హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన షాపు, తెలిసిన అడ్రస్ ఏనండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకా కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్, అలానే మనకి సిమ్స్ కాలేజీ పక్కనే ఉంటుందండి. బస్ స్టాండ్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత మీకు కాళీమాత టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్కి కొంచెం మీరు ముందుకు వస్తే కొంచెం ఏదేమైనా ఒక తక్కువ డిస్టెన్స్లోనే మీకు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే మీరు రీచ్ అయిపోతారు. ఏ వైపు రండి, ఏ అండ్ బి అని రెండు ఉంటే బయట ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇంకా అడ్రస్ ఎవరికైనా డౌట్ ఉంటే 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయండి. రెండు మొబైల్ నెంబర్స్లో ఏ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా అడ్రస్ అనేది క్లియర్గా ఇస్తారు. అండ్ 75వ video full success, full happy. డోలాలు చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు, వచ్చి తీసుకున్నారు. అయితే ఇంకా కలెక్షన్ రీస్టాక్ అయ్యింది. అండ్ ప్రెసెంట్ మళ్ళీ డోలాలో డిజైన్స్ అనేది షేర్ చేయట్లేదు, సేమ్ అవే డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే యాజ్ యూజువల్ ఆ వీడియో ఒకసారి చూడండి. ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓపెన్ చేస్తే మీకు యాజ్ it is ఆ వీడియో కూడా ఓపెన్ అవుతుంది. అండ్ అందులో డిజైన్స్ ప్రకారం మీరు అడిగితే ఆ కలెక్షన్, ఆ డిజైన్ కలర్ ఉందో లేదో, లేదా ఇంకేదైనా ఉంటే మీకు ఫోటో కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ చేస్తారు. గమనించండి. ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ సేమ్ ప్రైస్కి రన్ అవుతుందండి.
సేమ్ ప్రైస్ అండి, సేమ్ ప్రైస్ 349.
ప్రైస్ ఒక్కసారి చెప్దామండి.
డోలాలో జరీ బార్డర్ వచ్చేసి 349, ప్రింట్ వచ్చేసి 299.
349, 299. ప్రింటెడ్స్ వచ్చేసరికి 299 రూపాయలు. అండ్ జెరీ బార్డర్స్ వచ్చేసరికి మనకి 349 రూపీస్ పడుతుంది. కట్టకి 15 వస్తాయండి. స్టాక్ అయితే ఉంది. సో ఇప్పుడు మరి 76వ వీడియో తీసుకోవచ్చు.
సింగిల్స్ కూడా తీసుకోవచ్చు. మళ్ళీ మనం పోయినసారి బండిల్స్ చూపించడం వలన చాలామంది అన్న సింగిల్ ఇస్తారా ఎవరైనా, మళ్ళీ చాలామంది డౌట్స్ వచ్చినాయి. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు.
ఓకే. అండ్ ఇప్పుడు 76వ వీడియో విశేషాలు అంటే హైలైట్స్ అనమాట. 76వ వీడియోలో ఏంటంటే మనం వచ్చేసరికి 2 కలెక్షన్స్కి మెయిన్ అయితే మనం తీసుకొచ్చాము. ఒకటి వన్ ఆఫ్ the వచ్చేసరికి లెనిన్లో స్పెషల్స్, అలానే కాటన్లో స్పెషల్స్. యాక్చువల్లీ అసలు లెనిను కాటను ఒకటి అంటే కాటన్ వద్దనుకునే వాళ్ళు లెనిన్ కలెక్షన్ కోసం సెర్చ్ చేస్తుంటారు, లెనిన్ వద్దనుకునే వాళ్ళు కాటన్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు. రెండు పోటాపోటీగా మార్కెట్లో నడుస్తుంటాయి. రెండు కలిపి ఒకటే వీడియోలో పట్టుకొచ్చామండి. సో
అదే కాదండి, ఇలానే కాకుండా చాలామంది పెద్ద వయసు వాళ్ళు అయ్యా నేను కాటన్ కట్టను, బెంగాలీ కాటనే తెప్పించండి అని కూడా చాలామంది నాకు పర్సనల్గా అడిగారు.
అవును.
ఏమండి మా మదర్కి బెంగాలీ కాటన్ కావాలి, మా మదర్కి 75 years 80 years అని అట్లా చాలామంది వాళ్ళు పాపం వయసుతో సహా చెప్పి మాకు బెంగాలీ కాటన్ కావాలని అడిగారు.
ఓ
వాళ్ళందరి కోసం బెంగాలీ కాటన్ కూడా తెప్పించాను ఈరోజు వీడియోలో.
ఓకే. సో అట్లయితే ఈరోజు చాలా స్పెషల్గా ఉండబోతుంది అనమాట. అండ్ టుమారో మనకి సండే కాబట్టి షాప్ ఉంటుందా లేదా అని డౌట్ రావచ్చు. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఎక్కువ టైం పని చేయడానికి రెడీగా ఉన్నాం, గమనించండి. మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా రావచ్చండి. మార్నింగ్ ఒక దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఒక అరగంట టైం కూడా ఇస్తాము. ఒకవేళ లేదు అంటే ఒక 7-8 వరకు అయితే ఉంటామండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
అంతే,
యాజ్ యూజువల్గా 10,000 బై చేసిన వాళ్ళకి 5% అమౌంట్ అనేది డిస్కౌంట్ ఉంటుంది అండ్ బిల్లులో నుంచి.
5% డిస్కౌంట్.
సో లేట్ చేయకుండా లెనిన్లో స్పెషల్స్, కాటన్లో స్పెషల్స్, బెంగాలీ కాటన్లో స్పెషల్స్ అన్నీ అయితే వచ్చేసేద్దాము. అండ్ ఫస్ట్ చూసారు కదా, అంతా కూడా మనకి కింద జరీ బార్డర్ వచ్చింది, pure weaving border and sari design. అలానే మనకి ఇదంతా కూడా ఫ్లవర్ డిజిటల్ అండ్ ఇదంతా కూడా పళ్ళు అనమాట. అండ్ నెక్స్ట్ అండి పళ్ళు, blouse.
పళ్ళు part, blouse,
Okay okay. So next వచ్చేసరికి ఇంకా యాజ్ యూజువల్ అండి, సింగిల్ శారీ కూడా మనం వచ్చేసరికి కలర్స్ అనేది క్లియర్గా చూపిస్తాం, గమనించండి. ఇప్పుడు వచ్చేసరికి కలర్ చార్ట్ అండి. గ్రీన్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి ఇదే డిజైన్లో సేమ్ డిజైన్లో మనకి బ్లూ, అలానే yellow colour and one more వచ్చేసరికి మనకి ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడాను ఫ్రెష్ సెట్ వైజ్ చూపిస్తున్నాను.
మీ ముందే దారాలకి థ్రెడ్స్ కూడా ఓపెన్ చేస్తున్నా, గమనించండి.
వీటి కవరు తర్వాత ఫోటో అన్నీ వస్తాయి. ఇలా మీరు సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఏమండి నాకు ఇదో సెట్ పంపిండి, ఇంకో రెండు డిజైన్ సెట్లు పంపించండి, మీకు అలా కావాలన్నా పంపిస్తాం.
ఓకే,
లేదు సింగిల్ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. చాయిస్ అనేది మీది, ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలరు అండ్ మనకి పింక్ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి violet and next orange colour, yellow colour and dark మనకి గులాం పింక్ అండి. ఓవరాల్గా 1 2 3 4 5 6 7 8, 8 కలర్ చార్ట్ వచ్చింది.
ప్రతి డిజైన్కి ఇలా 8 రంగ్ కలర్స్ వస్తాయి.
డిజైన్స్ వస్తాయా? ఓకే ఓకే
నెంబర్ ఆఫ్ designs ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి 25 డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి. సో డిజైన్ వారీగా ఇప్పుడు ఫస్ట్ డిజైన్ చూసాం కదా, ఇది సెకండ్ డిజైన్ అండి. బ్లూ డిజైన్ గమనించండి ఎలా ఉంది అనేది. ఇది నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ అనమాట. సెకండ్ డిజైన్లో కలర్ చార్ట్ అనమాట. నేనైతే ఎల్లో కలర్ ఓపెన్ చేసా. మనకి బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే ఎమరాల్డ్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, చిలకపచ్చ అవైలబిలిటీలో ఉంది, orange colour and pink colour. So ఇలా కలర్ చార్ట్ అనమాట. వెరీ నైస్ అండి, చాలా బాగున్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. సో చూస్తున్నారు కదా కనకాంబరం షేడ్. ఓవరాల్గా ఈ డిజైన్లో 8 కలర్ చార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. అంతా కూడా చిన్న టై అండ్ డై డిజైన్ వచ్చి మనకి బార్డర్ ఇది.
ఇవన్నీ అండి మామూలుగా 500, 450 అమ్ముతారండి. ఈ టైంలో అయితే ఇంకా 100 ఎక్కువ అమ్ముకున్నా అమ్మచ్చు. ఎందుకంటే ఫ్యాన్సీలు ఇప్పుడు టైంలో ఏంటంటే కాటన్ యూజ్ చేయని వాళ్ళు ప్రత్యేకంగా తీసుకెళ్తారు కాబట్టి.
అది కూడా లెనిన్లో ఫ్యాన్సీలు అంటే
లెనిన్స్లో ఫ్యాన్సీ మనం వచ్చేసి ఈ ఐటమ్ ఇస్తున్న కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే.
299.
దట్టు మీకు దీంట్లో ఒక 25 డిజైన్స్, ప్రతి డిజైన్లో మళ్ళీ 8 రంగులు.
అవునవునవును. సో అది కూడా గమనించండి. సో మంచి గ్రీన్కి మనకి lemon yellow combination.
ఇట్లా light Colours కావాలన్నా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్, అలా కాదు పేస్ట్రీ కలర్స్ కావాలన్నా వాళ్ళకి pastry colours,
Colour chart మాత్రం pastel colour chart, colour chart మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది కూడా మనకి వచ్చేసరికి డైమండ్ షేప్, కింద బార్డర్ ప్యాటర్న్ చూసారు కదా. ఇప్పటికి 3 డిజైన్స్, ఇప్పుడు నేను ఓపెన్ చేసేది వచ్చేసరికి 4th design అండి. 3 డిజైన్స్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే 4 4 చొప్పున, అంటే సగం సగం చార్ట్ చొప్పున మీరు కలుపుకుంటారన్నా కూడా మనమైతే సపోర్ట్ ఇస్తాం, గమనించండి.
సింగిల్ కావాలన్నా తీసుకోండి. మీకు అన్న నాకు ఈ డిజైన్లో 4 కలర్స్ కావాలి, వెనక డిజైన్లో 2 కావాలి, ఇంకో డిజైన్లో ఒక 6 కావాలి, మీకు ఎలా అయినా తీసుకోండి, ఇస్తాను.
Okay okay.
So pink, orange.
ఒకటండి, ఇలా Set to set తీసుకుంటే మటుకి 4 సెట్స్ తీసుకుంటే మీకు అదే డిస్కౌంట్ అనేది ఇస్తాను, 5% డిస్కౌంట్ అనేది ఇస్తాను.
Okay
ఎన్ని డిజైన్ మీ ఇష్టము, సెట్ టు సెట్ 4 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఆ డిస్కౌంట్ వస్తుంది.
okay
లేదంటే మీరు 10,000 పర్చేస్ చేస్తేనే డిస్కౌంట్ వస్తుంది.
okay. So మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అండి. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇప్పటికీ 4 డిజైన్స్ ఓ చేసాము.
అయిపోయింది ఏదో
ఇది మన 5th design అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces and batik design గమనించండి. అండ్ చూసారు కదా, మనకి గ్రే కలరు, అలానే స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్లో డార్క్, అలానే నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ వైలెట్ బచ్చల పండు షేడు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే అక్కడ మనం చూసిందేమో చాక్లెట్ షేడ్ అండి. సో చాలా అంటే చాలా చాలా బాగున్నాయి colours, designs. And one more beautiful design. ఇది మనకి హాఫ్ లీఫీ ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఆరెంజ్ కలరు, సో అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఆనియన్ పింక్. సో చూసారు థ్రెడ్స్ ఎంత ఓపెన్ చేస్తుంటే సౌండ్స్, థ్రెడ్స్ అన్ని మీ ముందే తీస్తున్నాము.
సౌండ్
ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి గచ్చకాయ కలరు, అండ్ మనకి వచ్చేసరికి నిండు పర్పుల్ షేడు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించండి, జస్ట్ 299 రూపీస్ మాత్రమే, కేవలం కేవలం 299. మ్యాంగో ఆరెంజ్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి
ఇట్లా కొత్త కలెక్షన్స్ అండి. మీరు ఇట్లా అప్డేట్స్ అడిగేటప్పుడు మీరు అడిగిన కొద్దీ మీకు ఎంత రీజనబుల్లో కావాలని అంత రీజనబుల్లో తెప్పిస్తూనే ఉంటానండి.
మెరూన్, ఓకే, బ్లాక్.
మీరు నాకు పర్సనల్గా చేసే మెసేజ్లే మీ కొత్త కలెక్షన్స్ తెప్పిస్తూ ఉంటాను.
మీరు అడిగిన ఎవ్రీ కలెక్షన్ మెసేజ్ అలానే పెట్టుకొని నెక్స్ట్ అది అంటే ఆ కలెక్షన్ని ఫిలప్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసి తెప్పిస్తూ ఉంటారండి. ఈసారి ఇది అడిగాను మేడం మన వాళ్ళు, నెక్స్ట్ మీరు వచ్చే టైంకి మేబీ అది తెచ్చేస్తా నేను అని చెప్పి నాకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారండి. అన్నట్టుగానే ఆ కలెక్షన్ ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం ప్రతిసారి కస్టమర్ కోరిక అయితే. ఇది కూడా చూడండి, చిన్న ఫ్లవర్, మందారం ఫ్లవర్ అంటారు కదా, అలా షేడెడ్తో అంత బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ సూపర్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది వచ్చేసరికి ఇప్పుడు మన 7th design అండి. సో ప్రతి డిజైన్లో 8 కలర్స్ చొప్పున చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. కేవలం 299. సింగిల్ సారీ తీసుకున్నా అంతే, మీరు ఏదైనా బల్క్గా తీసుకుంటే మాత్రం 10,000 బై చేస్తే 5% అమౌంట్ తగ్గుద్ది, గమనించండి. మంచి కలర్స్, బ్లూ, ఆరెంజ్, బార్డర్స్ కూడా అన్నిటికీ కూడా. ఓ బాగుంది డిజైన్ వచ్చిందా?
ఇలానే అండి కొంచెం షాప్ విజిట్ చేసేవాళ్ళు ఏమంటే మేము నిన్నే వీడియో చూసాము, మీరు నారాయణపేట చూపించారు కదా అంటే నిన్న జరిగిన ఒక 2-3 సంభాషణ చెప్తున్నా నేను.
ఓకే,
నారాయణపేట చూపించారు కదా 299లో, నేను నారాయణపేట 299 చూపించింది, వాళ్ళు చూసిన వీడియో 69 అండి.
ఓ 69 వీడియో, 76.
ఇప్పుడు మా జరుగుతుంది 76 వీడియో. ఇట్లా మీరు ఏది చూసారో నాకు తెలియదు కాబట్టి మీరు చూడంగానే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ ఐటమ్ దగ్గర అవైలబిలిటీ ఉంటే ఇస్తాను.
Okay okay.
మీరు ఏ వీడియోలో చూసినా సరే నేను కాదు అంటలేదు, మీరు స్క్రీన్ షాట్ తెచ్చుకుంటే ఆ ఐటమ్ నేను ఇవ్వగలను నా దగ్గర అవైలబిలిటీ ఉంటే. అలా కొంచెం గమనించండి, మీరు ఏదైనా చూడండి, స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి.
So చిన్న చిన్నవండి, మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ తెచ్చుకున్నారనుకోండి, మాకు నెంబర్ అనేది మేము వీడియోలో నోట్ చేస్తాం కాబట్టి మాకు అర్థమైపోయింది, పలానా నెంబరు పలానా కలెక్షన్ అడిగారు, పలానా వీడియోలో మీరు అడుగుతున్నారని మాకు వెంటనే ఏం చెప్పకుండా ఏం చేయకుండా ఫోటో కూడా ఏం లేకుండా ఆ కలెక్షన్ ఆ ప్రైస్ అంటే మాత్రం అవును.
మీరు నిన్న పెట్టారు కదా, ఆవిడే పాపం నిన్న ఒక ఆవిడ చూసి కాల్ చేశారు, ఇంకొక ఆవిడే ఏమండి 2 అవర్స్ బ్యాక్ కదండి పెట్టింది వీడియో అన్నారు. అక్కడ ఏమని రాసిందంటే 2W అని ఉందంట, అంటే 2 వీక్స్ ఎగో. అప్పటి 2 వీక్స్కి 2 అవర్స్కి చాలా తేడా ఉందండి.
2 వీక్స్. అవునులేండి, తెలీదు.
ఆవిడ పాపం తెలీదు, వాళ్ళేం మనం తప్పు అనట్లేదు, పాపం ఆవిడకి తెలీదు.
అవునవునవునవును, అంతే.
ఆవిడ 2 అవర్స్ క్రితమే కదయ్యా నువ్వు వీడియో పెట్టింది, అప్పుడే లేదంటే అది చూస్తే 2 వీక్స్ ఎగో.
2 వీక్స్ ఎగో, 2 డేస్ ఎగోనా, 2 అవర్స్ ఎగోనా, 2 వీక్స్ ఎగోనా, 2 మంత్స్ ఎగోనా అక్కడ క్లియర్గా ఉంటుందండి, గమనించండి.
అట్లా కొంచెం
మనము ఇది 8th design, blue, అలానే మనకి వచ్చరికి green, sky shade, orange, pink. అసలు చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. అలానే కనకాంబరం shade, pink colour and one more అండి ఈ డిజైన్లో. సో సూపర్ అండి, జస్ట్ 299, 299. సో ఇది కూడా చాలా బాగుంది, ఫ్లోరల్ డిజిటల్ వచ్చింది.
ఫ్లోరల్ మ్యాచింగ్
Very nice, very nice collection అయితే సూపర్ అండి, చాలా బాగుందండి, ఫ్యాన్సీగా ఉంది కంప్లీట్గా.
ఇట్లా ప్రతి డిజైన్ హైలైట్ అండి దీంట్లో మటుకి ఈ కలెక్షన్లో.
ఓకే, ఈ కలెక్షన్లో మాత్రం ఎండలకి కూడా చాలా బాగుంటుందండి.
ఏంటంటే ఎండలకి ఏంటంటే చాలామంది అన్న తక్కువ రేట్లో తెప్పించన్నా మేము కాటన్ యూస్ చేయను, అన్న నాకు తక్కువలో తెప్పించు కాటన్ యూస్ చేయను.
అవునవునవును. అవును, అందరూ కాటను లైక్ చేసే వాళ్ళు.
అట్లా యూస్ చేయని వాళ్ళ కోసం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
అవును. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. డిఫరెంట్ ఇంగ్లీష్ చార్ట్ అండి, పిస్తా కావచ్చు, యాష్ కావచ్చు, గ్రే కావచ్చు, డిఫరెంట్ ఇంగ్లీష్ చార్ట్ అనమాట. ఇది యాక్చువల్లీ ఓపెన్ అడుగుతూ ఉంటారా?
ఇది కూడా శారీ కూడా అండి, ఎంత లావుట్ ఆవిడకైనా శారీ సరిపోతుంది అన్న.
Okay okay
మళ్ళీ అది శారీ సరిపోతుంది, పక్కా 630 కట్ వస్తుందండి. 5.5 మీటర్ శారీ వస్తుంది, 80 సెంటీమీటర్ బ్లౌజ్ వస్తుంది.
okay okay
ఇదిగోండి రన్నింగ్ శారీ, పళ్ళు వచ్చింది ఎంత రిచ్గా ఉంది, క్లాస్గా ఉంటుంది.
really nice. Okay, so ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం 299 రూపీస్ మాత్రమేనండి. వన్ మోర్ డిజైన్ ఉంది, చూద్దాము. ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి చెప్పాక మనం 25 డిజైన్స్ అని చెప్పాను, 25 డిజైన్స్ చూపిస్తాను.
ఓకే ఓకే, హాఫ్ మనకు వచ్చేసరికి ట్రయాంగిల్ అండి. సో ఆరెంజ్, అలానే గ్రీన్, అలానే స్కై బ్లూ, అలానే మనకు వచ్చేసరికి యాష్ కలరు. సో చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ కలరు పింక్ అండి, కనకాంబరం షేడ్ కూడా వచ్చింది. And pink colour and Lux green colour. Colour chart చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి లెమన్ ఎల్లో కలరు ఇదేనండి. సో డిజైన్ అనేది చూడండి, ఇన్ని డిజైన్స్ కలవకుండా మనమైతే షేర్ చేసాము. అండ్ ఈ డిజైన్లో కూడా colour chart orange, yellow.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్ని ఎన్ని కలిపితే 200 చీరండి ఒక సెట్.
Okay okay
ఏ ఒక్క సెట్ 200 శారీస్. ఇవి పార్సిల్కి వచ్చేది 80 శారీస్. 4 పార్సిల్స్ తెప్పించి ఒకటేసారి మొత్తం కొట్టి మీకు చూపిస్తాను.
okay okay
ఇలా చూడండి, దీంట్లో మీకు ఇప్పుడు చూస్తున్న 25 డిజైన్స్ కూడా 4 పార్సిల్స్ వస్తాయి.
4 parts.
దీంట్లో మళ్ళీ కొన్ని డబల్ సెట్స్ వస్తాయి.
Okay.
మీకు కొన్ని డబల్ సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అన్న నాకు 2 సెట్లు పంపించండి, 2 సెట్లు కావాలన్నా కూడా పంపిస్తాను. సింగిల్ సెట్టే కాదు, అంటే నేను ఎంత బల్క్ తెప్పించి మీకు ఇస్తున్నానో చూసుకోండి.
ఇప్పుడు మనం చూసిన ఏ సెట్లో అయినా కూడా ఏమన్నా ఒక 2 సెట్లు కావాలి.
2 సెట్లు కావాలంటే ఇస్తా.
ఓకే అండి.
ఒకటే కలర్ రెండు చీరలు కావాలంటే మటుకు ఇవ్వలేనండి. రెండు సెట్స్ కావాలి అంటే ఇస్తాను.
ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు, అదైతే గమనించండి.
అది గమనించండి.
సో మనం ఈ డిఫరెంట్ ట్రై డిజైన్ అయిపోయింది. ఇవి మళ్ళీ నెక్స్ట్ మనకి ఫ్లోరల్ కూడా ఓపెన్ చేసాం, గమనించండి.
ఫ్లోర్లో 2 కలర్స్ వచ్చినాయి మీకు.
ఓన్లీ 2 కలర్స్ వచ్చినాయి. ఇది మనకి లీఫీ వచ్చింది, ఎంబోజ్ టైప్ వచ్చిందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే వాచ్ చేయండి మీరు. బ్లూ, గ్రీన్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇది వచ్చేసరికి చూడండి రెడ్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ సంపంగి బార్డర్. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంది, స్నఫ్ షేడు.
స్నఫ్ కలర్,
అండ్ ఈ డిజైన్ చూడండి, ఇందాక మనం చూసిన ట్రయాంగిల్ డిజైన్ వేరు, మళ్ళీ హాఫ్ ట్రయాంగిల్ చూసాము. ఇది చూడండి బాందిని స్టైల్లో ట్రయాంగిల్ వచ్చింది మంచి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని.
అవును, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. Just 299.
299.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని and Abhayanjaneya cut pieces అండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. సో నెక్స్ట్ వీటిల్లో కలర్ మళ్ళీ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, అదే డిజైన్ అయిపోయింది. అండ్ అంటే చెక్స్ చాలా డిఫరెంట్గా ఒక వెస్ట్రన్ లుక్లో వచ్చిందండి, చాలా డిఫరెంట్గా వచ్చిందనమాట. బాగున్నాయి. Orange, yellow, green and pink and మనకి బ్లూ కలర్ అనమాట. So different different colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి చిలకపచ్చ blue and one more design అండి. సో వీటిల్లో కూడా కలర్స్ చూడండి ఎంత కూల్గా ఉందో అసలు. ఇంగ్లీష్ చార్ట్ చాలా కూల్గా అయితే ఉందన్నమాట. బ్లూ లక్స్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి కనకాంబరం షేడు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డు, అలానే వన్ మోర్ వచ్చేసరికి చిలకపచ్చ పింక్. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ప్రైస్ 299, సింగిల్ కూడా తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
330 అలా ఇచ్చింది.
మెహందీ గ్రీన్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ద్రాక్ష colour, chocolate shade. So next వచ్చేసరికి డార్క్ బొట్టు మెరూను, అలానే మనకి ఇదిగోండి కొంచెం రిలేటెడ్గా ఉంది స్నఫ్ షేడు, అలానే నావీ బ్లూ కలరు, రెండు వేరియేషన్ ఉంది, ఫ్లవర్ కూడా వేరియేషన్ ఉందండి. ఇంకొక వెస్ట్రన్ డిజైన్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. పిస్తా షేడు, అలానే onion pink shade. So next one వచ్చేసరికి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో, సారీ అండి ఇదిగోండి ఎల్లో కలరు, అలానే మనకి purple colour. So one more వచ్చేసరికి మనకి గ్రీన్ అండి, పిస్తా గ్రీను. సో నెక్స్ట్ వచ్చేసరికి peach colour, grey colour. So చూస్తున్నారు కదండి, ఎన్ని రకాల డిజైన్స్ షేర్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా ఉందండి, ఇంకా జర్నీ కంటిన్యూ అవుతుంది.
ఒకటే అన్న, మాకు కొంచెం ఎక్కువ డిజైన్స్ చూపించు అన్నా అని అడిగే వాళ్ళ కోసం, ఇంకా మీరు చూపించన్నా అని అడగక్కర్లేదు, మీకన్నా ముందుగా నేనే చూపిస్తాను అంతకన్నా ఎక్కువ డిజైన్స్.
అంతే, ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న విషయమే ఇది. ఈ రోజుకి ఈ రోజు చేస్తున్న పని అంటే ఏంటంటే సక్సెస్ చూశాక చేసేది కాదు. డే వన్ అసలు జర్నీ స్టార్టింగ్లోనే ఉన్న ఎవ్రీ ప్యాటర్న్ ఓపెన్ చేసి నీట్గా చూపించడం అనేది ఒక రూల్లా పెట్టుకున్నారనమాట.
ఇలా ఓపెన్
అదే ఫాలో అవుతున్నారండి. కనెక్షన్ అయిన తర్వాత కూడా ఇంకా అదే, ఏది సింపుల్గా చేయాలి. ప్రతిదీ నేను వచ్చేసరికి ఇన్ని రకాల డిజైన్స్ ఓపెన్ చేసి కవర్స్ మళ్ళీ పక్కన పెట్టుకొని ఆ డిజైనర్లలో మళ్ళీ వీటికి సంబంధించిన కార్డు ఉంటుంది కదా, ఆ డిస్ప్లే కార్డు, అది కూడా అలానే పక్కన పెట్టి మళ్ళీ వాటిలో ప్యాక్ చేసి పెట్టి అసలు మామూలు విషయం కాదండి. మళ్ళీ చాలామంది కస్టమర్స్ కాల్ చేస్తుంటారు, వాళ్ళకి రిప్లైలు ఇవ్వాలి. అసలు బ్యాక్గ్రౌండ్ రియల్లీ హార్డ్ వర్క్ ఉంటుంది. సో కానీ సపోర్ట్ ఇచ్చారు, మీరు నమ్మారు, ట్రస్ట్ చేశారు, మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారండి. Thank you so much. 299.
299.
Okay, వేరే డిజైన్ అండి.
Variety
so next డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పటి వరకు మనము linen fancy saris almost 25 designs, ప్రతి డిజైన్కి 8 8 శారీస్ చొప్పున మనమైతే వాచ్ చేసాం. 299 రూపీస్ ప్రైస్ కూడా రివీల్ చేసామన్నమాట. అండ్ వీడియోలో మనము స్టార్టింగ్ ఇంట్రోలో చెప్పాము నెక్స్ట్ కాటన్ శారీస్ అలానే బెంగాలీ కాటన్ ఇస్తామని. ఇప్పుడైతే కాటన్ శారీస్ చూస్తున్నామండి. అండ్ ఇవి with blouse, without blouse అండి?
with blouse madam, with blouse.
With blouse. And every sari మీకు ఇలా కవర్ ట్రాన్స్పరెంట్లో ఉంటుంది, అందుకని మీకు క్లియర్గా అయితే ఇలా చూపించడం జరుగుతుంది. డిజైన్ అనేది వాచ్ చేసేసుకోండి. అండ్ ప్రైస్ అనేది మనం రివీల్ చేస్తాము. And blue, red and grey colour and మనకి గ్రీన్ కలర్ అనమాట. One of the sari finally మనమైతే బ్లౌజ్ కూడా చూపిద్దాము. ఇది ఆకు డిజైన్ వచ్చింది, గమనించండి. అలానే బ్లూ, ఆరెంజ్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా చూడండి, maroon and green double borders కొన్ని అండ్ సింగిల్ బార్డర్స్ కొన్ని వచ్చినాయి, బాతిక్ బార్డర్ అనమాట. అండ్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బ్లూ కలర్ కి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి, అభయాంజనేయ కట్ పీసెస్. So one more వచ్చేసరికి grey colour and tomato red colour combination and Damayanti పచ్చకి మనకి black and yellow colour combination అండి. సో ఇలా మనకి డిజైన్స్ అయితే
ఇవన్నీ కూడా అండి మిక్స్డ్ కలెక్షన్, అంటే సెట్ వైజ్ ఉండదు.
మిక్స్డ్ కలెక్షన్.
అంతే మిక్స్డ్ కలెక్షన్ అంటే అంతకుమించి డిఫెక్ట్స్ ఏమని కాదు.
ఓకే
మిక్స్డ్ కలెక్షన్ అంటే సెట్ వైజ్ లేకుండా ఇలా ఐదు ఐదు బండిల్స్ వస్తాయి. ఇలా మీరు ఎన్ని తీసుకున్న ప్రైస్ అయితే మన దగ్గర ఒకటే ఉంటుంది.
ఓకే,
మార్కెట్లో ఇవన్నీ కూడా 350, 360, 370 ఉందండి షాప్ దగ్గర.
ఇది బెటర్ అండి. ఐదు ఐదు రకాల designs.
ఐదు ఐదు సింగిల్ సింగిల్స్.
Okay,
మన దగ్గర వచ్చేసి మీకు ఏ శారీ అయినా సరే only for 299, 299 with blouse.
299 with blouse.
మనం లాస్ట్ టైం ఇచ్చాం. ప్రెసెంట్ ఈ ఒక్క ట్రిప్ మాత్రమే రేట్ ఇవ్వగలనండి. ఎందుకంటే లాస్ట్ టైం కొన్న పార్సిల్స్ ఇంకొక పార్సిల్ ఉంది కాబట్టి నేను అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను.
Okay okay, ఎందుకంటే ఎండాకాలం కాటన్కి రేట్ ఎక్కువ ఉంటుంది, విత్ బ్లౌజ్కి ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఫుల్ రేట్లు పెరిగాయండి. ఈ రోజు నేను కొనాలంటే 310 కొనాలి. ప్రతి కలరు ప్రతి డిజైను మళ్ళీ హైలైటే.
ఓకే, గ్రీన్. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి రెడ్, టొమాటో రెడ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్కి డిఫరెంట్ డిజైన్ చూడండి, green colour and double border. అలానే మనకి ఎమరాల్డ్ పచ్చ అండ్ కిందంతా కూడా గులాబీ పూల బార్డర్. అలానే మంచి అరిటాకు గ్రీన్ అండి, నావీ బ్లూ కలర్ అండ్ కనకాంబరం shade, pink colour and Rama green. Colour chart అయితే చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో.
గ్రీన్ కలర్ చాలా డిఫరెంట్ పిస్తా షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి ఇది కూడా అంటే బాక్స్ టైపు మెరూన్ రెడ్ వచ్చింది, టొమాటో రెడ్ వచ్చింది, సపోటా షేడ్ వచ్చిందండి. అలానే మనకి పర్పుల్ కలర్కి ఏమో మస్టర్డ్ కాంబినేషన్ అండి. అసలు ఈ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. చిలక పచ్చ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి బచ్చల పండు పింక్, అలానే మనకి వచ్చరికి బ్రిక్ కలర్కి గ్రీన్ కలర్, లైట్ కలర్ అండి. అలానే ఎల్లో కూడా ఫ్యాంటాస్టిక్.
ఇట్లా డిజైన్స్ రావడం వల్ల అండి మీకు వచ్చే ప్లస్ ఏంటంటే, అన్నా మేము ఒక 30 చీర అమ్ముకుందాం తీసుకెళ్దాం అనుకుంటే 30 30 డిజైన్లు, 30 డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే, ఎక్కువ కలెక్షన్ కలుస్తుంది. అవును, అంతేగా. కలర్స్ కలవు, డిజైన్స్ వేరు వేరుగా ఉంటాయి.
అలా
ఇది చాలా ప్లస్. అది కూడా ఈ లో ప్రైస్కి ఈ ఒక్క ట్రిప్పే ఇస్తున్నాం విత్ బ్లౌజ్ 299కి గమనించండి.
అట్లా
సింగిల్ నుంచి ఎన్ని తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ పక్కా ఫిక్స్ చేసిన హోల్సేల్ ప్రైస్కి ఇస్తాము, గమనించండి.
ఒకటండి, ఓన్లీ కాటన్ శారీస్కే కొన్నామన్నా మాకు డిస్కౌంట్ ఇవ్వండి అంటే ఇవ్వలేను. ఆల్ మిక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే డిస్కౌంట్ ఇవ్వగలను. అది గమనించండి.
అవునండి, అవును,
ఓన్లీ కాటన్ కొద్దిగా తీసుకొని డిస్కౌంట్ ఇవ్వాల్సిందంటే దాంట్లో ఏమీ రాదండి, లెస్ దెన్ అది.
అంతేకా. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే మనకి వచ్చరికి mango yellow colour, navy blue colour, purple colour, అలానే మనకి వచ్చరికి బ్రిక్ ఆరెంజ్ అండ్ కనకాంబరం షేడు, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఒకసారి మనము బ్లౌజ్ కేవలం 299 రియల్లీ అండి, రియల్లీ అమేజింగ్ అసలు.
సరే బ్లౌజ్.
With blouse cotton sari, sari design అంతా.
అసలు శారీస్ చూడండి ఎంత హెవీగా ఉందో.
ఓకే, పళ్ళు
బ్లౌజ్ ఎలా చూపిద్దాం కానీ శారీ కూడా చూపిద్దామని ఓపెన్ చేశాను.
పళ్ళు
రన్నింగ్ శారీ,
ఓకే, చాలా బాగుంది.
దీనిలో బ్లౌజ్ చూపిద్దాము.
తప్పకుండా అండి. So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది అందరికీ తెలిసిన షాపేనండి.
ఇదిగోండి,
సో ఇదిగోండి మనకి బ్లౌజ్, రియల్లీ నైస్. ఓకే అండి, ఇలా సారీ విత్ బ్లౌజ్ అనమాట. ప్రతి సారీకి మనకి విత్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. ఓకే,
దీనిలో కూడా ఒకసారి బ్లౌజ్ చూపిద్దాము.
షూర్ అండి, బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి. వీలైతే ఇట్లా పళ్ళు కూడా వాచ్ చేయండి. లిటిల్ బిట్ చూడండి ఎంత బాగుంది బ్లౌజ్.
ఇచ్చోండి ఇట్లా కలంకారీ బ్లౌజ్.
ఓకే, చాలా బాగున్నాయి సారీస్.
సో చూడండి డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి మీకు.
అవును, చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. కేవలం కేవలం 299 అండ్ మంచి ఛాన్స్ ఐటము మిస్ చేసుకోవద్దండి. ఇలా మీకు కావాలంటే ఇందాక మేము ఓపెన్ చేసి మీరు చూసారు కదా, 5 సారీస్ కలిపి మీకు ఇలా ఒక థ్రెడ్ రావటం, అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటే అది కూడా మీరు అయితే టెన్షన్ పడద్దండి. మరో ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. మన next collection Bengali cotton saris అండి. అండ్ కంప్లీట్గా ఇప్పటి వరకు మనం షేర్ చేసిన ఏ వీడియో మీరు ఒకసారి సెర్చ్ చేసి చూసినా బెంగాలీ కాటన్ అయితే మనం ఇప్పటివరకు పెట్టలేదు. అండ్ ఫస్ట్ టైం అభయాంజనేయ నుంచి బయటికి తీసుకొస్తున్నాం, గమనించండి. బెంగాలీ కాటన్ అనగానే అందరికీ తెలుసు, శారీ అంటే మనకి చిక్కదనంగా ఉంటుంది అండ్ డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అండ్ వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. అయితే వాటిలో న్యూ డిజైన్స్ మీకు తీసుకొచ్చాము అండ్ వితౌట్ బ్లౌజేనండి. అండ్ శారీ పన్నా కానీ క్వాలిటీ కానీ ఎక్కువగా ఉంటాయి.
ఇవేంటంటే ఇంకో స్పెషల్ ఏంటంటే మామూలుగా అయితే ఫ్రెష్ అనుకోండి, వీటిలో 700 800 అలా పెట్టాలి.
ఓకే,
ప్లస్ సెట్ వైజ్ వస్తాయి, 3 colours 4 colours 2 colour matching అలా వస్తుంది.
మనకి మిక్స్ కాబట్టి అలా కాకుండా అన్ని సింగిల్ సింగిల్ వస్తాయి. దీంట్లో వర్క్స్ వస్తాయి, ప్రింట్లు వస్తాయి, ప్లెయిన్ వస్తాయి, అన్నీ వస్తాయి.
అన్నీ బెంగాలీ కాటన్లో మిక్స్లు అనమాట.
బెంగాలీ కాటన్లో మిక్స్.
ఓకే ఓకే సరే.
కస్టమర్స్కి తక్కువ రేట్లో ఇవ్వడానికి మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అలా ట్రై చేస్తూనే ఉంటామండి.
కానీ ఈ కలెక్షన్ మాత్రం ఎవరు తీసుకురాలేదండి. Thank you so much.
ఎవరు తెలియదు.
And ఇప్పుడు వీటిలో కలర్స్ యాజ్ యూజువల్ మిక్స్ అంటే చాలా కలర్స్ ఉంటాయి, అర్థమైపోయి ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా వర్క్ కాన్సెప్ట్ కానీ ఇట్లా వర్క్స్ వచ్చేసి మీకు అబౌవ్ 1000 ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇది వర్క్ టైపే, ఇది ప్రింట్, అట్లా ఒక్కోటి ఒక్కో రేంజ్లో ఉంటాయి వీటిలో.
ఇది కూడా అంతా బుటానేనండి.
బుట్ట, ఇది మామూలు బుట్ట కదా మేడం, ఇది వచ్చేసి వర్క్ బుట్ట.
ఆ వర్క్ బుట్ట.
ఇదిగోండి
ఓకే, వర్కులు చాలా స్టైల్గా ఉన్నాయండి.
ఎక్సలెంట్ ఉంటాయండి.
చాలా స్టైల్గా ఉన్నాయి.
ఇదిగోండి అసలు ఇది చూడండి,
బెంగాలీ కాటన్ అంటే అసలు ఇలాంటివి ఉంటాయా అని అనిపిస్తుంది. న్యూ డిజైన్స్ ఎందుకు చెప్పారో అర్థం కాలే, ఇప్పుడు అర్థమవుతుంది చూస్తుంటే. క్లాస్గా సింపుల్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇందులో కూడా అంతే యాజ్ యూజువల్ మనకి చాలా బాగుంది. కొత్త స్టైల్ వచ్చింది బెంగాలీ కాటన్లో, చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి మీకు.
ఓకే.
ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
అండ్ మనకి ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. సో ఇలా కలర్ చార్ట్ చూడండి. అండ్ ఇది మనకి సేమ్ కలర్ అయినా కూడా మనకి డిజైన్ మారింది. అలానే మనకి బ్రిక్ ఆరెంజ్
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ వస్తాయండి మనకి, డబల్స్ త్రిబుల్స్ అలా ఏం రావు.
చాలా బాగున్నాయండి, కానీ కలెక్షన్ చాలా బాగుంది.
ప్రతిదీ కూడా హైలైట్.
కానీ వితౌట్ బ్లౌజ్ గమనించండి.
బెంగాలీ కాటన్ అండి మీరు ఇదే కాదు ఎంత కాస్ట్ ఐటమ్ కొన్నా కూడా.
సో వన్ మోర్ కలర్ అండి, అండ్ చూస్తారు కదా.
అసలు ఇది చూడండి, మీరు ఇక్కడ పైన చూస్తున్న వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే
ఇక్కడ కొన్ని పళ్ళులే పైకి చూపిస్తారు.
ఓకే, శారీ డిజైన్ అనేది లోపల ఉంది చూడండి.
అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
ఎడిషనల్ ప్యాచ్ వర్క్ బుట్ట. అవునవును.
ఇదే మేము ఇందాక చెప్పిన వర్క్ కాన్సెప్ట్ అనేది ఇదే. ఇట్లాంటి వర్కులు మీకు 1000 లోపు అయితే 100% రాదు. ఇంత వర్క్ వచ్చి కూడా మన దగ్గర ఓన్లీ 349, 349, 349 రూపాయలు మాత్రమే.
349 ఓకే. ఓకే ఓకే.
ఇలాంటి కలెక్షన్ అండి చాలా తక్కువగా ఉంటుంది. ఎంత తొందరగా బుక్ చేస్తే అంత తొందరగా ఉంటుంది. లేట్ అయిన తర్వాత ఎందుకు అయిపోయింది అంటే ఉండవు.
సో చాలా డిఫరెంట్గా మిస్ చేసుకున్నామా అని ఫీల్ అవుతారు.
అది అసలు చూడండి దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్. మళ్ళీ మార్కెట్లో ఎక్కడ లేదు కదా, మనం 100 ఎక్స్ట్రా వేసుకుందాం అట్లాంటివి ఉన్నామండి. కస్టమర్స్కి రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలి, అదే మన కాన్సెప్ట్.
జస్ట్ 349 రూపీస్ మాత్రమే. అండ్ మనకి కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో మంచి ఆరెంజ్ షేడ్, మంచి red colour combination, orange brick orange, ఇది కాంబినేషన్ టెంపుల్ బార్డర్ వచ్చింది. వావ్, ఎల్లో విత్ మనకి గ్రీన్.
ఇట్లా మీరు హోల్సేల్లో సేల్ చేసుకున్నారు కూడా అండి, ఇవి మినిమం 500 to 600 sale చేసుకోవచ్చు.
ఇవి కొంచెం ప్రాఫిట్ కూడా బాగా ఎక్కువ వస్తాయి కస్టమర్లకి.
ఎందుకంటే ఐటమ్ అలా ఉంటుంది, మనం మిక్స్లో దొరికింది కానీ అందరికీ అలా దొరకదు కదండి.
అవును, ఇవి నిజంగా ప్రాఫిట్ అయితే మాత్రం బాగా తీస్తారండి కస్టమర్స్.
చూడండి,
ఒకసారి ఇది కూడా కాంబినేషన్ ఓపెన్ చేయండి.
సారీయా?
శారీ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, లైన్స్ వస్తుంది.
పళ్ళున లైన్స్ వచ్చింది. అసలు 349 వస్తుంది. అమ్మో బాబోయ్, ఎంత క్లాసీ.
అదేనండి, కస్టమర్కి అభయాంజనేయ అంటే రీజనబుల్ ఇస్తాడు, అదే కావాలి అంతే.
అదే కావాలి. అండ్ రియల్లీ అండి, అసలు నిజంగానే ఇంత మెస్మరైజింగ్గా ప్రైస్ ఉంటుందని, కలెక్షన్ ఉంటుందని I'm not expected అండి. జస్ట్ 349 అసలు రియల్లీ అమేజింగ్, రియల్లీ అమేజింగ్ work.
ఇలా చూసారా, మీకు నేను దీంట్లో ఒక 60 to 70 designs చూపించాను. ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. ప్రైస్ మటుకు ఓన్లీ 349.
Okay, కేవలం 349 రూపాయలు మాత్రమే వితౌట్ బ్లౌజ్. ఇది ముందే చెప్పాము, మళ్ళీ ఎవరైనా మిస్ అయి ఉంటారు, మళ్ళీ చెప్తున్నాము వితౌట్ బ్లౌజ్ అండి. కానీ సారీస్ మాత్రం ఆ ప్రైస్కి వచ్చే కలెక్షన్ కాదు. ఇది కూడా ఒకసారి చూడండి, ఓపెన్ చేసినవి అడగకండి, చాలా చాలా బాగున్నాయని నేను ఇంకొకటి.
ప్రతి శారీ హైలైట్ అండి దీంట్లో మటుకి.
అవును.
ఇదిగోండి. మీకు పైన కనిపించే ఎక్కువగా బెంగాలీ కాటన్ పళ్ళునే ఫోల్డింగ్ చేస్తారు.
ఆహా, ఈ లైనే పళ్ళునా?
ఇదే లైన్స్ పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే చూడండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కాటన్ సారీస్లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. విత్ బ్లౌజా, without బ్లౌజా?
without blouse, fresh catalogue set wise, set wise with catalogue 20 pieces వస్తాయండి.
Without blouse, set wise without blouse, మంచి బ్రాండెడ్లో.
ఇవి 20 చీరలు వస్తాయండి.
ఓకే, ఎన్ని?
ఇట్లా బ్యాగ్ వస్తుంది, ఇట్లా బ్యాగ్ టు బ్యాగ్ 20 శారీస్ వస్తాయి.
20 చీరలు ఒక సెట్ కండి. ఓకే
ఇట్లా మీకు బ్యాగ్ టు బ్యాగ్ కావాలని తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోండి, మీ చాయిస్.
ఓకే. అసలు యాక్చువల్లీ ఇలా బ్యాగ్లు సెట్లు వస్తే ఎవరు ఆల్మోస్ట్ సింగిల్ ఇవ్వరు, అంటే హాఫ్ సెట్ అయినా ఇస్తారు కానీ మనం వచ్చరికి సింగిల్ కూడా ఇస్తున్నాం, గమనించండి.
సింగిల్ కూడా మీ చాయిస్.
ఓకే, అండ్ డిజైన్స్ చూడండి, ఇందులో అన్నీ కూడా కొంచెము డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి, మనకి వచ్చరికి మెరూన్ రెడ్, ఇదేమో మనకి పింక్ గ్రీను, ఇదేమో మనకి గ్రే రెడ్. డిజైన్స్ కూడా గమనించండి, కలర్స్ నేను చెప్తున్నాను కదా.
ఎక్కడ దొరకని డిజైన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ మనం రిస్క్ చేస్తున్నామండి ఇట్లాంటి ఐటమ్స్కి.
నావీ బ్లూ మెరూను అండ్ మనకి వచ్చరికి డార్క్ సిమెంట్ కలర్కి వచ్చేసరికి దమయంతి పచ్చ అండి. అలానే ఇది కూడా మనకి గ్రే కలర్కి వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ వచ్చిందనమాట. మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి violet. So next one maroon, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెంతి కలర్ అండి, grey and ikat border, double border వచ్చింది, పర్పుల్ కలంకారీ బార్డర్ వచ్చింది. ఇది కూడా చూడండి, మనకి వైలెట్కి వచ్చేసరికి రామా గ్రీను అండ్ మిలిటరీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి క్రీమ్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అండి. డిజైన్స్ అనేవి గమనించండి. పళ్ళులు మీరు గమనిస్తే మీకు క్లియర్ కట్గా తెలుస్తున్నాయి, పళ్ళు హెవీగా ఉందని, పళ్ళు డిజైన్ డిఫరెంట్గా ఉందని, అంటే బార్డర్ని బట్టి.
ఎందుకంటే ఇది విత్ క్యాట్లాగ్ పిక్ కాబట్టి మీకు క్యాట్లాగ్ పిక్ ప్రతిదీ అర్థమవుతుంది.
కానీ ఏంటంటే బ్లౌజ్ ఉండదు అంతే అనమాట. సో 20 మొత్తం
20 చీరలు అండి ఇవి. ఇలా క్యాట్లాగ్ కూడా మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా ఇస్తాను, లేదు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 269, 269 రూపాయలు మాత్రమే.
269 రూపాయలు.
మనం నిన్నటిదాకా మిక్స్లు ఇచ్చామండి 249కి. అన్న నిన్నటిదాకా 249 కదా, ఇప్పుడు 269 అంటే అవి వచ్చేసి మిక్స్, అవి సెట్ వైజ్ రావు. అలా అని ఇట్లా ఫొటోస్ క్యాట్లాగ్స్ ఉండవు, అవి పార్సిల్ టు పార్సిల్ వస్తాయి కాబట్టి మీకు అలా ఇచ్చాం. ఇవేంటంటే సెట్ టు సెట్ వస్తాయి.
ఇట్లా సెట్స్ మామూలుగా ఏంటంటే మీరు సింగిల్ తీసుకుంటే రేట్ ఇంకా పెంచి చెప్తారు. మనం అలా కాకుండా సెట్ అయినా సింగిల్ అయినా ఒకటే ప్రైస్ పెట్టి ఓన్లీ 269.
కేవలం 269 రూపాయలు గమనించండి. అండ్ 249 వితౌట్ బ్లౌజ్ అని మనం నోటితో చెప్పాం కదా, అవి ఇవి ఒకటే అనుకుంటారేమో అని చెప్పేసి మనం ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఆ సారీస్ వేరు, ఈ సారీస్ వేరండి. ఇవి వచ్చరికి మనకి ఉన్నాయి 249లో.
మీకు అవి కావాలన్నా కూడా ఉన్నాయి. అది
ప్రైస్ అడిగేయండి, అవి చూపిస్తారు. ఇవి వచ్చరికి వితౌట్ బ్లౌజ్, ఇవి సెట్ వైజ్ క్యాటలాగు 269 రూపీస్ పడుతుంది.
269.
ఓకే అండి. సో ఈ రోజు వీడియో ఇదండి, 76వ వీడియో. వెళ్ళిపోదాం 100 వరకు. సో తొందర తొందరగా తీసుకెళ్ళిపోండి. తర్వాత తర్వాత కూడా మన జర్నీ అనేది ఇలా ఉంటుంది. ప్రతి వీడియోలో చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ అయితే కొంచెం ఎప్పటిలాగే మీ అంటే జెన్యూనిటీని అంటే మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని అలానే అయితే కంటిన్యూ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పే మాట, ఎండలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తలు పాటిద్దాము, పిల్లల్ని బాగా చూసుకుందాం. ముఖ్యంగా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి తగిన ప్లాన్స్లో వాళ్ళని ఈ హాలిడేస్ అంతా వాళ్ళు ఉండేలాగైతే చూసుకుందాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.